Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా హెల్తీగా ఉండే ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోండి. బాదుషా అండి. బాదుషా అంటే ఎవరికైనా ఇష్టమే కదా. అది కూడా వీట్ ఫ్లోర్తో, గోధుమ పిండితో చేసి నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చాలా మెత్తగా కూడా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి. తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకోండి. చేయడం కూడా చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం. 1 కప్పు వీట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. గోధుమ పిండి 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇందులోకి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ హాఫ్ టీ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయినా కానివ్వండి, బటర్ అయినా తీసుకోండి. నేనైతే బటర్ తీసుకుంటున్నాను. ఇలా బటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఇలా వేళ్లతో మాత్రమే ప్రెస్ చేస్తూ కలపండి. గట్టిగా అయితే కలపొద్దు. ఇలా వేళ్లతో ప్రిపేర్ చేసి కలుపుకోవడం వల్ల చూడండి లోపల ఎంత బబుల్స్లా వచ్చాయో. ఇలా కలపడం వల్ల మనకి చాలా గుల్లగా వస్తాయన్నమాట బాదుషా అనేది. ఈ విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ దీనికి మనము రెస్ట్ ఇచ్చేద్దాం. 10 మినిట్స్ అయిన తర్వాత వీటిని ఈ విధంగా బాల్స్లా రౌండ్గా చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్ని ప్రిపేర్ చేసుకొని మధ్యలో ఈ విధంగా ప్రెస్ చేశారు అంటే మీకు బాదుషా షేప్ అనేది వస్తుంది. ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోండి. నాకైతే 15 వరకు బాదుషాలు అనేవి వచ్చాయండి 1 కప్పు గోధుమ పిండికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత పాకం అనేది మనం స్టవ్ పై పెట్టుకుందాము. పాకంలో కూడా ఏంటంటే హెల్తీగా అని చెప్పాను కదా, షుగర్ కన్నా కూడా బెల్లం సిరప్తో ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లం ఒక ముప్పావు కప్పు తీసుకొని పావు కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఆయిల్ పోసి దాన్ని వేడవనిద్దాము. ఈలోపు పక్కన మనం పాకం కూడా ప్రిపేర్ చేసుకుందాము. మనకి త్వరగా అయిపోతుంది. ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు షుగర్ తీసుకొని 1 కప్పు వరకు వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఈ బెల్లము పంచదారని కరగనిద్దాము. మనకేం పాకం రానవసరం లేదు. గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది మనకి.
ఇది కరుగుతూ ఉంటుంది. ఈలోపు మనము మన ఆయిల్ అనేది వేడైంది కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ ఈ బాదుషాలని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా అన్ని బాదుషాలని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి అన్నమాట ఆయిల్లో నుండి. ఆ టైం వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. నేనైతే మా ఇంట్లో ఈ బాదుషా ప్రిపేర్ చేయగానే మా పిల్లలు వెంటనే తినేస్తారండి. 1-2 కూడా కనీసం మిగిల్చరనమాట, అంత ఇష్టం వాళ్ళకి స్వీట్ అంటే. ఇప్పుడు ఈ పాకంలో 2 యాలకుల్ని ఈ విధంగా దంచైనా వేసుకోండి, పౌడర్లో అయినా మీరు వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనం వేసినప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి, బాగా డబుల్ సైజ్ అయ్యాయి కదా ఫ్రై అయిన తర్వాత. ఇంకా సెకండ్ బ్యాచ్ కూడా నేను ఆయిల్లో యాడ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, ఎప్పుడెప్పుడు తిందామా అని. బయట కొనుక్కొచ్చి పెడుతూ ఉంటే ఏంటంటే వాళ్ళు ఏ ఆయిల్తో ప్రిపేర్ చేస్తారో మనకి తెలియదు, అవి అన్హెల్దీ కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఓన్లీ 10 మినిట్స్ మాత్రమే పడుతుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ హెల్తీగా ఉండొచ్చు కదండి. ఇప్పుడు మనం ఒకసారి పాకం వచ్చిందో లేదో చూద్దాము. చూడండి, వచ్చేసింది మనకి, ఇలా తీగలా ఉంది, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ బై వన్ ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని మనం ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇవి మనం ఒక 5 మినిట్స్ వరకు ఈ పాకంలోంచేసి తీసుకుంటే సరిపోతుంది. పాకం అంతా చక్కగా పీల్ చేసుకుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. హెల్తీ బాదుషాలు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.